రెండు తెలుగు రాష్ట్రాల్లో విపత్కర సిచ్యువేషన్ మనం చూస్తూనే ఉన్నాం. తోచినంత వరకు అందరూ సహాయం చేస్తున్నారు. ప్రజెంట్ ఏంటంటే ఎంతవరకు నష్టం జరిగిందో తెలియని, అంచనా వేయలేని పరిస్థితి ఇది. The only reason, ఈ విపత్తు వచ్చి వెళ్ళిపోతే ఓ తుఫాన్ లాగా క్యాలిక్యులేట్ చేయొచ్చు. కానీ అలా లేదు, అల్పపీడనం మరింత బలపడుతుంది, మరింత బలపడుతుంది అని చెప్పేసి మళ్ళీ తెల్లారితే ఇప్పటివరకు ఎంత విధ్వంసం జరిగిందో అంతకు మించి వర్షాలు వస్తున్నాయి. చూస్తునేసరికి తోచినంత వరకు ఎవరికి వాళ్ళు ముందుకొచ్చి ఎంతో కొంత సహాయం చేస్తున్నారు. ఇట్లాంటివి ఎప్పుడు వచ్చినా టాలీవుడ్ కూడా ముందుంటుంది, మనకు తెలిసిన విషయమే. చిన్న చిన్న హీరోల నుంచి పెద్ద హీరోల వరకు అందరూ కూడా తమ స్థాయికి తగ్గట్టు ఇస్తున్నారు. అలాగే ఓ నిర్మాత ashwini dhutt గారు గతంలో కంత్రి సినిమా ద్వారా పాపం ఎంత నష్టపోయాడో మనకు తెలుసు. మహానటితో కొంచెం ఓ మోస్తారు అలా వచ్చేసి ఆ తర్వాత మొన్న kalkiతో కొంచెం లాభాలు అందుకున్నాడు. kalkiతో లాభాలు అందుకున్నాడు. ఆ తర్వాత కొంచెం బయటపడడానికి ఆయనకి మహానటి అలా అలా సింపుల్ సింపుల్గా ఇప్పుడు kalki,
అవును, రీసెంట్గా 2-3 సినిమాలు కాస్త ఊరట కలిగించాయి.
ఇవి బాగా హిట్ అయ్యాయి కదా అనుకుంటారు. కానీ గతంలో ఎంత నష్టపోయాడో ఎవడో చూడ్డు. వాళ్ళ వాళ్ళకి భర్తీ చేయగలగ ఎంతో కొంత మిగిలిన సంతోషంలే అనుకుంటాం. ఇలాంటివి అంటే గతంలో నష్టాలు వచ్చినప్పుడు ల్యాండ్లు అమ్ముకునే వాళ్ళు, ఇల్లులు అమ్ముకునే వాళ్ళు. ఇప్పుడు అవి కొనాలన్నా కూడా ఆ రేట్లకు రావు.
అవును,
అవునా? ఆ రేంజ్ అంటే ఇప్పుడు 30 లక్షలకు అమ్ముకున్న ఫ్లాట్ ఇప్పుడు 30 కోట్లైనా అది కొనలేం మనం, అట్లాంటి పరిస్థితి.
ఆశ్చర్యపోకర్లేదు.
సో వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో మనకు తెలియదు. కానీ అంత పడి లేచిన నిర్మాత కూడా ఓ 25 లక్షలు ఏదో దేవుడి సహాయం, నా కూతుర్లు బాగుంటారు, వాళ్ళ సినిమాలు బాగుంటాయి, నా సినిమాలు బాగుంటాయి, రాబోయే సినిమాలు బాగుంటాయి, దేవుడు చూసుకుంటాడు చల్లగా అని అమౌంట్ అనేది ఇచ్చాడు. ఇప్పుడు స్టూడెంట్ ఫెడరేషన్ ప్రెసిడెంట్, మొత్తం రాష్ట్ర విద్యార్థుల సంఘం ప్రెసిడెంట్ అంట శ్రీకాంత్ యాదవ్, ఈయన స్పందించాడు. ఏపీకి ఇచ్చాడు కరెక్టే, తెలంగాణకి ఎందుకు ఇవ్వలేదు? మీ సినిమా ఏపీఏ చూస్తుందా, తెలంగాణ చూడట్లేదా? మీ kalki అక్కడే ఆడిందా, ఇక్కడ ఆడట్లేదా? మీరు ఇక్కడ కూడా ఇవ్వాలి కదా. ఇదిగో ఖబర్దార్, ఇవ్వలేదనుకో అన్ని స్టూడియోలు ముట్టడి చేస్తాం, అన్ని సినిమా ఆఫీసుల చుట్టూ తిరిగి ధర్నా చేస్తాం, నీ సినిమాలు ఇక్కడ ఆడిని మేము బాయ్కాట్ చేస్తాం, అసలు తరిమేస్తాం హైదరాబాద్ నుంచి. ఆ రేంజ్లో ఫైర్ అవుతున్నాడు. ఇది జరిగింది.
మీరేమంటారు?
దానికి నేనేం చెప్తానంటే, హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నాయి కదా రీసెంట్లీ. ఎస్ఆర్ కాలేజ్ని నోటీసులు ఇచ్చి ఇది కూల్చేస్తామని చెబితే 500 చిల్లర మంది స్టూడెంట్స్ని ఇంటికి పంపించేశారు. రేపు మా పోయి కాలేజ్ కూలిపోతుందండి, చెరువులో నిర్మించారంట, అన్ని నిర్మాణాలు ఎలా కూలుస్తున్నారో ఈ నిర్మాణం కూడా అలాగే కూలుతుంది, ఇక మీరందరూ ఇంటికి వెళ్ళి మీ భవిష్యత్తు దేవుడెరుగు, పోండి రోడ్ల మీదకి అని చెప్పి వదిలేశాడు ఒక 500 మంది పిల్లల్ని.
ఓకే.
ఎస్ఆర్ కాలేజ్ కొత్తపేటలో బ్రాంచు, జీడిమెట్ల సైడ్ అక్కడ కుత్బుల్లాపూర్ సైడ్ ఒక బ్రాంచ్ ఉంది.
500 మంది పిల్లల భవిష్యత్తు సడన్గా రోడ్డున పడింది. విద్యార్థి సంఘం అధ్యక్షుడు దీని గురించి మాట్లాడతాడా? నువ్వు దానికి ఇచ్చావు దీనికి ఎందుకు ఇవ్వలేదు ashwini dhutt గురించి మాట్లాడతాడా? ప్రజెంట్ సిట్యువేషన్ నిన్ననే జరిగింది.
స్టూడెంట్స్ కోసం మాట్లాడాలి.
500 మంది పిల్లలు. ఇప్పుడు ashwini dhutt స్టూడెంట్కి సంబంధంలా ఆ రాష్ట్రానికి ఇచ్చాడు, ఈ రాష్ట్రానికి ఇవ్వలేదు అనేది ఈయన వాదన. ఇప్పుడు నిజంగా ఈ పిల్లల గురించి మాట్లాడితే అబ్బా ఎంత మంచి నాయకుడు దొరికాడే విద్యార్థుల సంఘానికి అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ పోనీ ఇక్కడ ఈయన ప్లే చేసిన దాంట్లో ఏమైనా లాజిక్ ఉందా మాట్లాడదాం. Logic first logic number 1, Ashwini Dutt పుట్టింది విజయవాడలో. ఆయన పుట్టిన ఊరు మునిగిపోయింది అని చెప్పేసి, అంటే ఆయన ఆస్తులు కూడా మునిగిపోతాయి, ఆయనతో పాటు వాళ్ళ స్నేహితుల ఆస్తులు మునిగిపోతాయి, వాళ్ళకి సంబంధించి చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళ కొంచెం వాళ్ళ ఇళ్ళలో పనిచేసిన వాళ్ళు, లేకపోతే అక్కడిక్కడ పని చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా జాలర్లో ఎవరో ఒకరు, వాళ్ళ ఇల్లులు మొత్తం కొట్టుకుపోయాయని తెలిసి తన వంతు సహాయం చేశాడు పుట్టినూరికి. ఇప్పుడు ఆయన విజయవాడలో పుట్టకుండా మీ ఖమ్మంలో పుట్టినా ఖమ్మంకి ఇచ్చేవాడే, అవునా?
ఓకే,
మంచిర్యాలలో పుడితే మంచిర్యాలకి ఇచ్చేవాడే, ఇంకేదైనా గ్రహంలో మార్స్లోనో ప్లూటోలోనో పుడితే ఆ గ్రహానికి కూడా ఇచ్చేవాడే. అలా మాట్లాడుకుంటే పుట్టినూరికి విరాళం ఇచ్చాడు అనేది పక్కన పెట్టేసి అది ఆంధ్ర, ఇది తెలంగాణ, అక్కడ ఇచ్చాడు.
అది కరెక్ట్ కాదు.
నువ్వెంత, నీ బతుకెంత, ఎవడివి నువ్వు అసలు, నువ్వెవడు, ఎందుకు అడుగుతావు అలా? విరాళం అడగడానికి నువ్వెవడు పోయి? నీకేమన్నా ఫీజు కట్టాలనా, నీకేమన్నా బాకీ ఉన్నాడా, నీకేమన్నా అప్పు ఉన్నాడా? పోనీ తెలంగాణకి ఏమైనా ashwini dhutt ఏమైనా అప్పు ఉన్నాడా? నెక్స్ట్ ఇప్పుడు ఈయనకున్న నాలెడ్జ్ గురించి మాట్లాడదాం. సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్లో ఉంది, స్టూడియోలన్నీ ఇక్కడే ఉన్నాయి, రీ రికార్డింగ్లు డబ్బింగ్లన్నీ ఇక్కడే అవుతాయి, సెట్లన్నీ హైదరాబాద్లోనే వేస్తారు, అవునా? టీవీ ఛానల్స్ ఆంధ్ర తెలంగాణని పెట్టుకున్న ఛానల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. వీళ్ళు రెంట్లన్నీ తెలంగాణ గవర్నమెంట్కే కడుతున్నారు, ట్యాక్స్లన్నీ తెలంగాణ గవర్నమెంట్కే కడుతున్నారు. ఇన్ని రోజులు ఇన్ని కోట్లు నిర్మాత హిట్ అయినా ఫ్లాప్ అయినా తెలంగాణ గవర్నమెంట్కే కడుతున్నాడు. ఆంధ్ర కట్టట్లా. ఆంధ్రాలో వీళ్ళ స్టూడియోలు లేవు. ఇంకా ఒకప్పుడు పాలకొల్లు, రాజోలు, కోనసీమ, సింగరాయకొండ, అక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ షూటింగ్లు అయ్యేవి. ఇప్పుడు ఆ షూటింగ్లు కూడా అవ్వట్లా,
అవును, యాక్చువల్గా చెప్పాలంటే
అవి కూడా అవ్వట్లా. ఏదో దేవుడి దయవల్ల ఉప్పెన ఒకటి అయ్యింది కొంచెం అంతే, ఆ కాకినాడ దగ్గర. ఇంకేం లేవు మా సినిమాలు. ఎప్పుడన్నా మన పెద్ద వంశీ గారు తీస్తే గోదావరి పరిసరాల్లో ఒకటో రెండో, that's all. అసలు ఇప్పటివరకు ఒక్క సినిమాలు పాలకొల్లు పరిసరాల్లో సినిమా షూటింగ్ అంటారు, రాజోలు నడికుడి జంక్షన్లో సినిమా అంటారు. అసలు ఏవి ఇవన్నీ? ఒక దగ్గర సినిమా షూటింగ్ లేవు, జరగట్లా. ఇది పరిస్థితి. అంటే దేనికి ఆంధ్రాని పట్టించుకోవట్లా. నవ్వు ఇదేమన్నాడు, మీ టికెట్లు మా తెలంగాణలో అమ్మి బాగా బిజినెస్ చేసుకున్నారు కదా, మాకు విపత్తు వస్తే ఇంత ఇవా అన్నాడు.
వీడన్న దాంట్లో ఇంకోటి చెప్తున్నా విను. బుక్ my show office ఇక్కడే ఉంది, మన Nagarjuna circle, big tree entertainments. Andhra Pradesh అంతా బుక్ my షోలో టికెట్లు కొన్నారు. ట్యాక్స్ 7 రూపీస్ 13 రూపీస్ అని కట్ అయిందా? ఆ ట్యాక్స్ అంతా ఏరుకొచ్చి బుక్ my show Telangana government కట్టింది ఇక్కడ ఉన్నందుకు. వాళ్ళ ఆఫీస్ ఇక్కడే ఉంది, రిజిస్ట్రేషన్ తెలంగాణది ఉంది. సో ఎవరికి ఇస్తున్నారు వీళ్ళంతా? సినిమా డబ్బులని తెలంగాణకే ఇస్తున్నారు. వాళ్ళ సొంత ఊరికి చిన్న విపత్తు వస్తే పర్సనల్గా అక్కడ ఇచ్చుకున్నాడు. కానీ సినిమా పరంగా వచ్చే ట్యాక్సులు డబ్బులు అన్నీ కూడా తెలంగాణ గవర్నమెంట్కే ఇచ్చారు, వాళ్ళ ఆంధ్రకేమి ఇవ్వాల. ఈ విషయం ఈ మిడిమిడి జ్ఞానం వాడికి తెలియదు. అందుకు అంటున్నా నాలెడ్జ్ లెస్ పర్సన్ అంటే. తన ఉద్దేశం ఏంటంటే మీ సినిమాలు ఇక్కడ రిలీజ్ చేసుకుని బాగా సంపాదించారు కదా, మా తెలంగాణ డబ్బులు అన్నీ తినేశారు కదా మీరే, ఇప్పుడు విపత్తు వస్తే డబ్బులు ఇవా అన్నాడు. ఒరే గాడిదా, ఇది కాదురా జరిగింది. సొంతూరుకి డబ్బులు ఇచ్చుకున్నాడు, సినిమాకి సంబంధించి సంపాదించిందంతా తెలంగాణకే ఎలగబెట్టాడు. ఈ విషయం వాళ్ళు తెలుసుకోవాలి. అండ్ ఆ స్టూడెంట్ నాయకుడు ఎవరైతే ఉన్నాడో దేని గురించి మాట్లాడాలంటే ప్రజెంట్ జరిగిన విపత్తు వర్షాల గురించి చూసుకునే నాయకులు బోల్డ్ అంతమంది ఉన్నారు. విద్యార్థుల నుంచి పట్టించుకోవడానికంటూ వాళ్ళు పాపం ఎన్నుకున్న ఒక నాయకుడు ఒకడు ఏడ్చాడు కదా, ఆ నాయకుడు వచ్చి 500 మంది పిల్లల భవిష్యత్తు ఏంటని వాళ్ళ దగ్గర అక్కడ కూర్చోవాలి గేటు దగ్గర.